హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlog. ఈరోజు sink cleaning చూపిస్తున్నానండి. వారానికి ఒకసారి మనము ఈ విధంగా చేసుకుంటే మన ఆలోచనతో మనకుండేవి అనుకూలంగా మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే హైజెనిక్గా ఉంటుందండి. మనము ప్రతిదీ మన ఆలోచనలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను మ్యాజిక్ లిక్విడ్ లాగా ఒక లిక్విడ్ తయారు చేస్తానండి. ఆ లిక్విడ్ని వారానికి ఒకసారి అలా చేసేసుకుంటూ ఉంటాను. చూసారా ఎంత మెరుస్తుందో. మెరుపు అనేది ఫస్ట్లో మనం కొన్నప్పుడు ఎలా ఉంటుంది sink, ఆ విధంగా వచ్చేస్తుంది. నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తాను. మీకు నచ్చితేనే చేసుకోండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్.
ఫస్ట్లో ఎలా ఉంది, లాస్ట్లో మనకి శుభ్రమైన తర్వాత ఎలా ఉంది, మొత్తం నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మ్యాజిక్ లిక్విడ్లో ఏమేమి వేసాను అనేది ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూపిస్తాను, మొత్తం మీకు తెలుస్తుంది. చూసారండి ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. వీడియోలోకి వెళ్ళిపోతే అదిగోండి, మొదట్లో ఇలా ఉంది sink అనేది, ఇలా ఉంది. మనము ఇదిగోండి వాటర్ అంతా పడి ట్యాప్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. నేను క్లీన్ చేసిన తర్వాత కొత్త ట్యాప్స్ కొత్త sink ఉన్నట్టు ఉంటుందండి. చూసారా ఎంత ఇదిగా ఉందో. మనకి అన్నీ ఇంట్లో దొరికేవేనండి. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము ఇంట్లో దొరికేవే. పెద్దగా రుద్దే పని కూడా ఉండదు. ఒక క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకున్నాను. షాంపూ మనకి చాలా మెరుపునిస్తుంది. క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకుని తర్వాత హార్పిక్ తీసుకుంటున్నాను. హార్పిక్ ఎక్కువ వేయనండి. చూడండి, నేను ఒక్క sink గురించి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు అన్నట్టు వేసాను. హార్పిక్ ఎక్కువ కూడా వేయను. తర్వాత మనకి షాంపూ హార్పిక్ వేసాను కదండి, దాంట్లో సీనియర్ సోడా అర స్పూన్ వేసాను. అర స్పూనే వేసాను అది. తర్వాత వెనిగర్ కొంచెం అంతే.
ఒక 2 కప్పులు మనకి వెనిగర్ మూత ఉంటుంది కదండి, ఆ మూత 2 మూతలు అనుకోండి, అంతేనండి. అంతకంటే ఎక్కువ ఏం వేయలేదు. ఇది మనం చేత్తో అలా కలపకుండా కొంచెం పాత బ్రష్ ఏమన్నా ఉంటే తీసుకొని పాత బ్రష్తో కలిపేసుకోవాలి. చక్కగా మ్యాజిక్ లిక్విడ్ లాగా పనిచేస్తుంది.
నేనేమి పెద్దగా రుద్దటం కానీ ఏమీ చేయలేదు. కొంచెం డర్టీ డర్టీగా ఉంది చూసారండి, మీకు వీడియోలో కనిపిస్తుందా? నేను లాస్ట్లో జూమ్ చేసి మీకు చూపిస్తాను. ఇండివిజువల్గా తీసుకోవటం కదా వీడియో. చూసారండి, మొత్తము మీకు డర్టీ డర్టీగా ఉంది కదండి. 1 వీక్కి ఒకసారి ఆ విధంగా చేసుకుంటే అసలు మనం ప్రతిసారి హార్పిక్ వేసుకోని అవసరం లేదండి. 1 మంత్కి ఒకసారి అలా వేసుకున్నా సరిపోతుంది. మనకి మిగతా లిక్విడ్ల మిగతావి చెప్పాను కదండి, వాటితో మనము వారానికి ఒకసారి కడిగేసేసుకుంటే sink అనేది చాలా బాగా మెరుస్తుంది. మనం అంట్లన్నీ తోమేసిన తర్వాత కొంచెం నీట్గా కడిగేసుకుంటాం కదండి. అలా కడిగేసినప్పుడు కొంచెం షాంపూతో కడుక్కుంటే చాలా నీట్గా హైజెనిక్గా కనిపిస్తుంది. మనకి కొత్త దానిలా మెరిసిపోతూ కనిపిస్తుంది. ఎక్కువ నేను స్క్రబ్బర్ పెట్టి ఊరికే ఆ లిక్విడ్ని అలా రాస్తున్నాను అంతే, రుద్దటం కూడా రుద్దటం లేదు. వైట్ వైట్గా వాటర్ పడి మనకి వైట్ వైట్గా వచ్చేసింది. వారానికి ఒకసారి ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, నేనైతే ఎక్కువ కష్టపడకుండానే మనకి తొందరగా అయిపోతుందండి. మనము అలా అలా రాసేసి చక్కగా ఒక టీ పెట్టుకొని తాగి, మనం టీ తాగి వచ్చే లోపల అంత చక్కగా నానిపోతుంది. వాటర్ కొట్టేస్తే శుభ్రంగా నీట్గా అయిపోతుందండి. చూడండి, చూస్తూ మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇదంతా రుద్దేశాను కదండి, పైన అంతా రుద్దేశాను. వాటర్ పడేంత ఇప్పుడు రుద్దేశాను నేను. ఒక పావు గంట అంటే టీ తాగి వచ్చే లోపల మనకి మొత్తము అది క్లీన్ అయిపోతుంది. ఒక పావు గంట తర్వాత వాటర్ వదిలేస్తున్నాను. చూడండి, మనకి వీడియోలో కనిపిస్తుంది చూసారండి ఎంత బాగా మెరిసిపోతుందో.
కొత్త దానిలాగా అయిపోతాయి. ఫస్ట్లో మనకి వైట్ వైట్గా ఏదో సున్నం వేసినట్టు వాటర్ అన్నట్టు ఉన్నాయి కదండి, పైపులు కానీ ఆ గోడ మీద కానీ మొత్తం నీట్గా అయిపోతుందండి. లాస్ట్లో నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, బాగా అర్థమవుతుంది మీకు ఎంత నీట్గా వచ్చేసింది అనేది. ఫస్ట్లో వచ్చింది కూడా మీకు యాడ్ చేస్తాను, కింద కింద యాడ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఊరికే వాటర్ అలాగా కొట్టేసేసుకొని చేసేసుకుంటే నీట్ అయిపోతుంది. ఇది మనకి ఈ లిక్విడ్ మనం గ్యాస్ పొయ్యి మీద కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. గ్యాస్ పొయ్యి కూడా కొంచెం అలా డ్రాపులు అలా వేసేసుకొని చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, చాలా హైజీనిక్గా ఉంటుంది. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను, చూసారండి ఎంత అసలు మొత్తం టైల్స్ అన్నీ నీట్గా వచ్చేసాయి. sink కూడా చాలా నీట్గా వచ్చేసింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.